Global star Ram Charan ఇప్పుడు ఫుల్ స్వింగ్లో ఉన్నాడు. ఆర్ఆర్ఆర్ కిక్ను ఆచార్య బ్రేక్ చేసిన ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాతో హిట్ ట్రాక్లోకి అడుగు పెడతా అని ధీమాగా ఉన్నాడు ఈ మెగా హీరో. ram charan కెరియర్లో గేమ్ చేంజర్ భారీ బడ్జెట్ సినిమా, అందుకే లేట్ అయినా సరే బొమ్మ బ్లాక్ బస్టర్ అనే ధీమాతో అడుగులు వేస్తున్నాడు. ప్రమోషన్స్ కూడా నార్త్లో ఒక రేంజ్లో ప్లాన్ చేశారు మేకర్స్. రీసెంట్గా లక్నోలో ఒక ఈవెంట్ చేయగా దానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. త్వరలోనే సినిమా నుంచి కూడా ఓ అప్డేట్ వచ్చే ఛాన్స్ ఉంది. ఇప్పుడు ram charan హీరోగా ఉప్పెనతో బిగ్ హిట్ కొట్టిన యంగ్ డైరెక్టర్ సానా బుచ్చిబాబు ఓ సినిమా సెట్స్ పైకి వెళ్లేందుకు రెడీ అవుతోంది. RC 16 అనే వర్కింగ్ టైటిల్తో సెట్స్ పైకి వెళ్తున్న ఈ సినిమాకు సుకుమార్ కూడా హెల్ప్ చేస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. సుకుమార్ శిష్యుడిగా బుచ్చిబాబు సినిమాల్లో అడుగుపెట్టాడు. Mythri movie maker Sukumar writing సమర్పణలో వృద్ధి సినిమాస్ పై వెంకట సతీష్ కిలారు ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో శ్రీదేవి కుమార్తె జాన్వీ కపూర్ నటిస్తోంది. ఇప్పటికే పూజా కార్యక్రమాలు కూడా స్టార్ట్ అయ్యాయి. ఇక ఈ సినిమాలో సౌత్ స్టార్లను తీసుకోవాలని బుచ్చిబాబు ప్లాన్ చేస్తున్నాడు. Kannada star hero Shivaraj Kumar powerful రోల్లో చేయడానికి రెడీ అయ్యాడు. ఈ సినిమా అనౌన్స్ చేసి చానాళ్ళు అయినప్పటికీ ఇప్పటి వరకు సెట్స్ పైకి అయితే వెళ్ళలేదు. ram charan గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉండడంతో ఆలస్యమైంది. గత నెలలోనే షూటింగ్ స్టార్ట్ అవుతుందని ఎదురు చూసిన శుక్రవారం నుంచి రెగ్యులర్ షూట్ ప్లాన్ చేశారు. కర్ణాటక రాష్ట్రంలోని మైసూర్లో మొదటి షెడ్యూల్ను ప్లాన్ చేశారు మేకర్స్. గేమ్ చేంజర్లో ram charan షూట్ ఫినిష్ కావడంతో మైసూర్ వెళ్లాడు చెర్రీ. అక్కడే జాన్వీ కపూర్ ram charan పై అక్కడి ఫేమస్ దేవాలయం చాముండేశ్వరి ఆలయంలో షూట్ చేయనున్నారు. శివరాజ్ కుమార్ హీరోయిన్ కు తండ్రిగా నటించే అవకాశం కనబడుతోంది. మైసూర్లోని చాముండేశ్వరి మాత ఆలయంలోనే కొన్ని కీలక సీన్స్ ను మేకర్స్ ప్లాన్ చేశారు. ఈ సందర్భంగా బుచ్చిబాబు దేవాలయాన్ని సందర్శించి ఓ ఫోటో కూడా షేర్ చేశాడు. The most awaited moment అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టాడు బుచ్చి. చాముండేశ్వరి మాత బ్లెస్సింగ్స్ తో ఈ సినిమాని మొదలు పెడుతున్నామని ఆ పోస్ట్లో పేర్కొన్నాడు బుచ్చిబాబు. ఇక మైసూరులోనే సినిమాను కంటిన్యూగా 15 రోజుల పాటు షూట్ చేయనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో ram charan జాలరిగా కనిపించే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది. మట్టి లాంటి కథ ఇదని ఇప్పటికే ram charan కూడా చెప్పుకొచ్చాడు. దీంతో మెగా ఫ్యాన్స్ చాలా ధీమాగా ఉన్నారు.